ఏమైందిరా? అమ్మా అమ్మా, ఇప్పుడే పాప పోయింది, కొద్దిసేపు రిలాక్స్ అయిదామని అంటే ఉబ్బా ఇద్దరు టిఫిన్ చేసి వానికి కూడా తినబెట్టి కూర్చుని అంతే, మొత్తం టార్చర్ టార్చర్ చేస్తుడు. ఇదే ఉంటుంది ఇక నాకు రోజంతా. నన్ను ప్రశాంతంగా కూర్చొని ఇయ్యడు, ఏం పనులు చేసుకొని ఇయ్యడు. చూస్తుండు. అగో అగో అగో, ఆయా ఆయా గుణ ఆయా ఎక్కడ మాయి చూపెట్టు. ఆయా ఎక్కడ, ఆయా ఎక్కడమ్మా? మొత్తం గిచ్చి గిచ్చి పెడుతున్నాడు ఫేస్ అంతా. ఎవరైనా ఇట్లా చేస్తారా మమ్మీకి? మమ్మీకి ఎవరైనా ఇట్లా చేస్తారా? ఇగో స్పెడ్స్ పీకేస్తుండు, గిచ్చుతుండు, కాళ్ళతోటి జుట్టు తంతుండు. నువ్వే అమ్మ. అగో అగో చూడండి, ఎవరు ఎవరు అయ్యో ఎవరైనా చిన్న పిల్లలు, ఇటు చిన్న పిల్లడా చిచ్చర పిడుగు. పాప చెప్తా నేను, అక్క చెప్తా. అగో ఆ కొడుతుండు ఇంకా. మా హస్బెండ్ వచ్చినాక నీ పేరు చెప్తా నేను, చెప్తా. అయ్యా అయ్యా మొత్తం ఇగో తంతుండు, మొత్తం తంతుండు నన్ను. అబ్బా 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 మమ్మీ. పాప అక్క వచ్చినాక అక్కకి చెప్తా నీ పేరు. చూడండి మొత్తం ఇగో ఇట్లనే చేస్తాడు, కూర్చొని అయ్యాడు. ఎక్కడ కూర్చుంటే అక్కడ వచ్చి మీదనే వాడి జుట్టు వీక్తాడు, స్పెడ్స్ వీక్తాడు. ఏంది ఏందిరా? అగో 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 ఇరిగిపోతే రా. కొనుక్కుంటే కొనిపిస్తావా నువ్వేమన్నా? ఏ ఏంది ఏంది దొంగ ఫెలో.